అందరికీ నమస్కారం. ఈ రోజు కథ యాటిట్యూడ్ బాస్ మనసంతా నువ్వే చలి పార్ట్ 4. ఇంకా స్టోరీలోకి వెళితే అందరూ తినేసి పడుకుంటారు. విరాజ్ క్లాక్ వైపు చూస్తూ ఉంటాడు. 5 4 3 2 1 అని లెక్క పెడుతూ ఎవరికో కాల్ చేస్తాడు. మాన్వి మంచి నిద్రలో ఉంటుంది. ఫోన్ మోగుతున్న సౌండ్ వినిపించేసరికి ఎవరు ఈ టైంలో అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అంటుంది. హలో అని అటు సైడ్ నుండి వినపడగానే ఎవరు? నేను మీ బాస్ విరాజ్ని అనగానే నిద్రమత్తు మొత్తం వదిలిపోతుంది. వీడేంటి ఇప్పుడు కాల్ చేశాడు అనుకుంటూ, సార్ ఈ టైంలో ఏంటి కాల్ చేశారు అంటుంది. నేను ఈ టైంలో జాగింగ్కి వెళ్తా, తోడుగా నిన్ను తీసుకువెళ్దామని ఫోన్ చేశా. మీరు వెళ్తే నేనెందుకు వస్తాను, అయినా అసలు ఇప్పుడు టైం ఎంత అయింది అని చూసేసరికి 4 అవుతుంది. నువ్వు రావాలి బాలిక, వస్తావు, ఒకసారి వాట్సాప్ చూసుకో, ఒకటి పంపాను అనేసరికి మాన్వి ఓపెన్ చేసి చూస్తుంది. అందులో టైమింగ్స్ ఉండవు. మార్నింగ్ 4 నుండి నైట్ 10 వరకు బాస్ ఎప్పుడంటే అప్పుడు ఆయన ముందు ప్రత్యక్షం అవ్వాలి, లేకపోతే లేదు అని బాండ్లో రాసి ఉంటుంది. మాన్వి తల కొట్టుకుంటుంది, ఇలా దొరికిపోయానంట అని. చూసావా, బాల్కనీలోకి రా ఒకసారి అని పిలిచేసరికి డోర్ తీసి బాల్కనీలోకి వెళ్తుంది. కిందన విరాజ్ చెయ్యి ఊపుతూ 5 మినిట్స్లో రెడీ అయ్యి వచ్చేయి, లేకపోతే పనిష్మెంట్ ఇస్తా అని ఫోన్లో చెప్పి పెట్టేస్తాడు. కొంచెం చీకటిగా ఉండటం వల్ల మాన్వి ఫేస్ విరాజ్కి కనిపించదు, కానీ విరాజ్ ఫేస్ మాత్రం లైట్ వెలుతురులో కనిపిస్తూ ఉంటుంది. మాన్వికి కోపం పీక్స్కి వెళ్ళిపోయి పక్కనే బకెట్తో వాటర్ కనిపిస్తే ఎత్తి కింద ఉన్న విరాజ్ మీద పోసేస్తుంది. వాళ్ళు సెకండ్ ఫ్లోర్లో ఉంటున్నారు కాబట్టి ఎగ్జాక్ట్గా విరాజ్ నెత్తి మీద పడతాయి నీళ్ళన్నీ. మాన్వి విరాజ్కి కనిపించకుండా నవ్వుకుంటూ ఇప్పుడెలా జాగింగ్ చేస్తావో చూస్తా అని రెడీ అయ్యి కిందికి వెళ్తుంది. విరాజ్ తడిచిన డ్రెస్సుతో చలికి వణికిపోతూ ఉంటాడు. మాన్వి నవ్వొస్తున్న ఆపుకొని, సార్ అది చూసుకోలేదు, నీళ్లు పడ్డాయి మీ మీద, చలేస్తుందా, జాగింగ్ ఆపేద్దామా అంటుంది. ఏం పర్లేదు పదా అని జాగింగ్ చేస్తూ ఉంటాడు. షూ మొత్తం వాటర్లో తడిసిపోయి సౌండ్ వస్తూ ఉంటే మాన్వి చెయ్యి అడ్డం పెట్టుకొని నవ్వుతూ ఉంటుంది. విరాజ్ అది కనిపెట్టేసి, నా మీదనే నీళ్లు పోస్తావా, చెప్తా నీ పని అని అలా జాగింగ్ చేస్తూ ఒక దగ్గర బురద కనిపిస్తే మాన్వికి కాలు అడ్డం పెట్టేస్తాడు. అంతే, దబాల్న బురదలో పడిపోతుంది. చీ బురద అని లెగుస్తూ ఉంటే విరాజ్, సారీ మాన్వి చూసుకోలేదు, అనుకోకుండా కాలు అడ్డం వచ్చేసింది అని అంటాడు. ఒంటి నిండా బురద అయిపోతుంది. అది తుడుచుకుందాం ఇంటికి వెళ్ళిపోదామంటే నోను జాగింగ్ చేయాల్సిందే అని అంటాడు. చేసేదేం లేక మాన్వి అలానే పరిగెడుతుంది. తెల్లవారు అవుతుండగా జాగింగ్ వాకింగ్ అని వచ్చిన వాళ్ళంతా మాన్విని చూసి నవ్వుతూ ఉంటారు. విరాజ్ కూడా నవ్వి, ఓకే లే ఇంటికి వెళ్ళిపో, ఇంకా ఆఫీస్కి 9కి వచ్చేసేయి అంటాడు. అదేంటి సార్ ఆఫీస్ 10కి కదా? అందరికీ 10ఏ, నీకు మాత్రం కాదు, నువ్వు 9కి ఆఫీస్లో ఉండాలి అని చెప్పేసి వెళ్ళిపోతాడు.
మాన్వి ఒరే దొంగ సచ్చినోడా, నువ్వు వెళ్తున్న కార్ని ఏ లారీనో గుద్దేయాలరా అని తిట్టుకుంటూ ఫ్లాట్కి వెళ్తుంది. ఫ్లాట్లో ఉన్న వాళ్ళు వింతగా చూస్తూ ఉంటారు మాన్విని. డోర్ తీసుకొని లోపలికి వెళ్ళేసరికి కీర్తి మాన్విని చూస్తూ నవ్వుతూ, ఏంటి పొద్దున్నే మడ్బాత్కి వెళ్ళావా ఏంటి, ఒంటి నిండా ఈ బురద ఏమిటి అని అడుగుతుంది. కీర్తి ముందు కొంచెం స్నానం చెయ్యనియ్యవే, నీ క్వశ్చన్స్తో చంపకు, ఒళ్ళంతా కంపరంగా ఉంది అని అనేసరికి సరే సరే వెళ్ళు అని పంపిస్తుంది. మాన్వి షవర్ ఆన్ చేసుకొని ఆలోచిస్తూ, నోను వీడికి సరైనది ఇవ్వాలి, అసలు చంపేయాలి వీడిని, నాకు వస్తున్న కోపానికి కానీ చంపితే ఒక్క క్షణంలో పోతాడు, అందుకే వీడికి ఏమాత్రం ఇష్టం లేని ఆ మేఘనానిచ్చి పెళ్లి చేసి అప్పుడు చెప్తా వీడి సంగతి, అసలు అది కూడా తింగరదే, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ రెడీ అయి టిఫిన్ క్యాంటీన్లో చేస్తా అనుకుని క్యాబ్లో ఆఫీస్కి వెళ్ళిపోతుంది. అసలు ఒక్కరు కూడా ఉండరు ఆఫీస్లో. మాన్వి కింద రిసెప్షన్లో కూర్చుంటే అందరూ మెల్లమెల్లగా వస్తూ ఉంటారు. విరాజ్ 10 అవ్వగానే ఆఫీస్కి వస్తాడు. రిసెప్షన్లో కూర్చున్న మాన్విని చూస్తూ దగ్గరికి వెళ్ళి, నా కార్లో కొన్ని ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి, అవన్నీ పట్టుకురా అని చెప్పి లిఫ్ట్ ఎక్కి వెళ్ళిపోతాడు. మాన్వి విసుక్కుంటూ చిరాకుగా కార్ డోర్ ఓపెన్ చేసి చూసేసరికి చాలా రోజెస్ ఇంకా లెటర్స్ ఉంటాయి. అవన్నీ చూస్తూ అబ్బో ఈ వెధవని కూడా ప్రేమించిన ఆ మహానుభావురాళ్ళు ఎవరో అనుకుంటూ అవన్నీ జాగ్రత్తగా పట్టుకుని పైకి వెళ్తుంది. May I come in sir అంటుంది. Yes come in. Sir ఇవన్నీ ఎక్కడ పెట్టాలి? నా నెత్తి మీద పెట్టు అని అనగానే మాన్వి నిజంగానే పెట్టడానికి వస్తుంటే, ఏయ్ ఏం చేస్తున్నావు అంటాడు విరాజ్. మీరేగా పెట్టమన్నారు అందుకే అంటుంది. అదో సరదాగా అన్నాను తల్లి, అక్కడ సోఫాలో పెట్టు అనగానే వెళ్ళి అక్కడ పెడుతుంది. ఈరోజు ఏంటి ప్రోగ్రామ్స్? ఈరోజు ఫ్రైడే కదా సార్, ఈటీవీలో ఎక్స్ట్రా జబర్దస్త్ ఇస్తాడు. విరాజ్, నేను అడిగింది టీవీ ప్రోగ్రామ్ కోసం కాదు తల్లి, మన ప్రోగ్రామ్స్ గురించి అనగానే హి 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 అంటే నేను టీవీ కోసం అనుకున్నా అంటుంది. దీనికి తల పొగరు బాగా ఎక్కువైపోయింది అని మాన్విని చూస్తూ తిట్టుకుంటూ ఉంటాడు మనసులో. ఎల్లహే నీకన్నా ఎక్కువ ఎవరికి ఉంటుందిరా తల పొగరు అని మాన్వి కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే నేను చెప్తా, వాటి బట్టి అరేంజ్ చేయి ఈరోజు అని చెప్తూ ఉంటే మాన్వి నోట్ చేసుకోకుండా విరాజ్ని చూస్తూ బొమ్మ గీస్తుంది. రెండు కొమ్మలు కూడా పెడుతుంది. విరాజ్కి డౌట్ వచ్చి పేపర్ లాక్కొని చూసేసరికి ఆ బొమ్మ చూసి కోపం వచ్చేస్తుంది ఫుల్గా. ఏమనుకుంటున్నావు నీ గురించి, ఇంత ఇంపార్టెంట్ విషయం చెప్తుంటే ఇలా పిచ్చి గీతలు గీస్తావేంటి, శాలరీ ఉత్తిగానే ఇస్తారా నీకు, కొంచెం వర్క్పై ధ్యాస పెట్టు అనేసరికి మాన్వి విరాజ్ ఏం చెప్పాడో అన్నీ చెప్పేస్తుంది వరుసగా. విరాజ్ షాక్ అయి బాగానే చెప్పావు, చాలా జ్ఞాపక శక్తి ఎక్కువ అనుకుంటా అనేసరికి అవును చాలా ఎక్కువ అని విరాజ్కి చెప్పి, అందుకేగా 3 ఏళ్ళు గతం గుర్తుకు లేకపోయినా తర్వాత ఏం జరిగిందో పిన్ టు పిన్ గుర్తొచ్చింది, నా జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ అనుకుంటా, అందుకే ఏది మర్చిపోలేదు, నిన్ను కూడా మర్చిపోలేదు అని మనసులో అనుకుంటుంది. విరాజ్ హలో అని మాన్వి ఫేస్ ముందు చెయ్యుపుతూ ఎక్కడికి వెళ్ళిపోయావమ్మా తల్లి అనగానే మాన్వి లోకంలోకి వస్తుంది. చెప్పండి సార్ అని.
పద మీటింగ్ ఉంది వెళ్దామని ఇద్దరు బయటికి వెళ్తుంటే వాళ్ళకి మేఘన ఎదురవుతుంది. మాన్వి ఏదో యుద్ధానికి వెళ్తున్నట్టు మేఘన ఆల్ the best అని చేయి చూపిస్తూ ఉంటుంది. ఇద్దరు ఒక మీటింగ్కి అటెండ్ అయి తిరిగి ఆఫీస్కి వచ్చేస్తారు. మిస్ మాన్వి లంచ్ చేశాక నా క్యాబిన్కి వచ్చేయి, ఇంపార్టెంట్ వర్క్ ఉంది అనగానే అలానే అనుకొని మాన్వి వెళ్ళిపోతుంది. లంచ్ చేసి ఏదో వర్క్ ఉంది అన్నారు, ఏంటి సార్ అంటుంది. రా, అవిగో నాకు ఇచ్చిన లెటర్స్ చదివి వినిపించు అంటాడు. సార్ మీ లెటర్స్ నేను చదివితే బాగోదు కదా సార్, మీరు చదువుకోండి అంటుంది. పర్లేదు మాన్వి, నేను నీ బాస్, నువ్వు నా పిఏ, ఏం ప్రాబ్లం లేదు చదువు అని అంటాడు. దేవుడా తప్పేటట్లు లేదు వీడి గోల అనుకొని లెటర్స్ అన్నీ ఒక సైడ్ పెడుతూ ఉంటుంది. ఈ దెబ్బతో నా మీద నీకు మంచి అభిప్రాయం రావడం పక్కా. వాళ్ళంతా నా డైహార్డ్ ఫ్యాన్స్, నా గురించి గొప్పగా రాస్తారు, అది నువ్వు చూసి కుళ్ళి కృషించిపోవాలి అని మనసులో అనుకుంటూ ఉంటాడు విరాజ్. మాన్వి లెటర్ ఓపెన్ చేసి చదువుతామని అని కానీ అందులో ఉన్నది చూసి గుడ్లప్పగిస్తూ అలా ఉండిపోతుంది. మాన్వి లెటర్ ఓపెన్ చేసి చదువుదామని చూసి షాక్ అవుతుంది. అదంతా ఒకసారి మనసులో చదువుకొని నవ్వుకుంటూ ఉంటుంది. చదువు లేట్ చేయకుండా అంటాడు విరాజ్. అలానే సార్ అని స్టార్ట్ చేస్తుంది. విరాజ్ నువ్వెంత బాగుంటావో తెలుసా, అసలు నీ అందం చూస్తుంటే పిచ్చెక్కిపోతుంది. కానీ సమాజం మనల్ని అర్థం చేసుకోదు. వాళ్ళందరినీ ఎదిరించి మనం జీవితాలని ఏకం చేసుకుందాం. నాకు అవకాశం ఇస్తావా? నిన్ను జీవితాంతం నా గుండెల్లో పెట్టి చూసుకుంటా విరాజ్. హాహా ఓహో అని పొంగిపోతూ ఫోజు కొడుతూ ఉంటాడు మాన్వి చదువుతుంటే. మాన్వికి విరాజ్ ఎక్స్ప్రెషన్ చూసి నవ్వాగట్లేదు. మళ్ళీ చదవడం స్టార్ట్ చేసి ఇట్లు నేనెంతగానో ప్రేమించే నీ అమృతారావు అని ఆపుతుంది. అప్పటి వరకు వేరే లెవెల్లో ఫోజ్ కొట్టిన విరాజ్ పేరు చెప్పగానే షాక్ అయిపోయాడు. విరాజ్ ఎక్స్ప్రెషన్ చూసి మాన్వి కింద మీద పడి నవ్వుతూ, సార్ అమృతారావు అంట, రిప్లై రాయమంటారా ఏమైనా అని కళ్ళెగరేస్తుంది. ఏం అవసరం లేదు, జస్ట్ చదవమని చెప్పానంతే. అయినా అది అమృతారావు కాదు అనుకుంటా, అమృతారావు అయి ఉంటుంది. సరిగ్గా చదవడం కూడా రాదు నీకు అనగానే మాన్వి నవ్వుతూ, లేదు సార్ చూడండి అలానే ఉంది అని చూపిస్తుంటే, సరే సరేలే ఆ అమ్మాయి అలా మర్చిపోయి రాస్తుంటుంది, నోరు మూసుకో అనగానే, సార్ ఫోటో కూడా ఉంది సార్ ఇదిగోండి అని ఫోటో ఇస్తుంది. అప్పటికే కోపంగా ఉన్న విరాజ్ సీరియస్గా దాన్ని చింపేసి, ఏయ్ నెక్స్ట్ లెటర్ చదువు అంటాడు. మాన్వి నవ్వాపుకొని ఇంకో లెటర్ ఓపెన్ చేసి చదువుతుంది. అలా ఒక 3 లెటర్స్ చదువుతుంది. అందులో విరాజ్ని పొగుడుతూ సూపర్ కేక్ అని రాసి ఉంటాయి. విరాజ్ గర్వంగా చూస్తూ ఉంటాడు మాన్వి వైపు. చూసావా నా మీద ఎంత ప్రేమో అని. చాలేరా నువ్వు నువ్వు నీ ఎదవ ఓవర్ యాక్టింగ్ చూడలేక చేస్తున్నాం అని మనసులో అనుకుంటూ ఇంకా లెటర్ ఓపెన్ చేస్తుంది. నా హృదయం నిన్ను ప్రేమించింది, కానీ నా శ్వాస నన్ను మోసం చేసింది. నీ దాన్ని అయిన దగ్గర నుండి నా నుండి నేను విడిపోయాను. జీవించడానికి కారణాలన్నీ నీతో తీసుకువెళ్ళిపోయినా కానీ నా మనసు నిన్నే కోరుకుంటుంది. ఇది చెడు అలవాటా లేక శిక్ష? కానీ నేను మాత్రం నిన్ను అని చదువుతుండగా విరాజ్ సీరియస్గా లెటర్ లాక్కొని చదువుతూ బయటకు వెళ్ళిపోతాడు. ఏమైంది వీడికి అలా వెళ్ళిపోయాడు అని ఆలోచిస్తూ పోతే పోయాడులే అని మేఘన దగ్గరికి వెళ్తుంది. విరాజ్ ఇంటికి ఫాస్ట్గా వెళ్ళి తన కబోర్డ్ ఓపెన్ చేసి అందులో లెటర్స్ తీసుకొని వెతుకుతూ ఉంటాడు. లాస్ట్లో ఏదో లెటర్ కనిపించేసరికి అది ఇది రెండు ఒక దగ్గర పెట్టి చూస్తూ ఉంటాడు. రెండు ఒకేలా ఉన్నాయి కానీ రైటింగ్ తేడా. ఇది రాసిన వాళ్ళని పట్టుకుంటే ఏమైనా తెలియొచ్చు అని అజయ్కి ఫోన్ చేసి ఆ లెటర్పై ఉన్న అడ్రస్ అర్జెంటుగా కనుక్కోమంటాడు. నువ్వెక్కడున్నా నేను కనిపెడతాను అని అనుకుంటూ బయటికి వెళ్ళిపోతాడు విరాజ్. ఏంటి మాన్వి ఇది, ఏదో అనుకుంటే ఇంకేదో అవుతుంది అని మేఘన అనేసరికి నాకు అలానే అనిపిస్తుంది, వీడు మామూలోడు కాదు, అసలు నన్ను కనీసం పెళ్ళైనా చేసుకుంటాడా, పోనీ ఇదేం లేకపోయినా అని మేఘన అనగానే నేనున్నానుగా, నీ పెళ్లి చేసే బాధ్యత నాది, నువ్వు టెన్షన్ పడకు. అయినా నువ్వు వాడి మీద అలా నోరేసుకొని పడిపోకూడదు, వాడితో కొంచెం ప్రేమగా మాట్లాడుతూ సిగ్గుపడుతూ ఉండాలి అనగానే ప్రేమగా అంటే అంటే ఏం చేయాలి, అప్పుడు నేను చెప్తే అలా చేస్తాడా, నా కంట్రోల్లో ఉంటాడా, బాబోయ్ ఇది దీని పైత్యం పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయింది దీనికి, అయినా వాడికి దీనికి పెళ్లి చేయాలి ఎలా అయినా అని మనసులో అనుకుంటూ ముందు విరాజ్తో కొంచెం బాగా మాట్లాడి మంచి ఒపీనియన్ తెచ్చుకో నీ మీద అనగానే మేఘన సరే సరే అని పొంగిపోతూ అయితే అప్పుడు నా చెప్పు చేతల్లోకి వచ్చేస్తాడా అయితే దీని పిచ్చి అని తిట్టబోతూ మళ్ళీ ఎందుకులే అనుకుంటూ అవును వస్తాడు, ముందు చెప్పింది చెయ్యి తల్లి అని బయటికి వెళ్ళిపోతుంది మాన్వి. ఇంకొంచెం ఉంటే ఎక్కడ బుర్ర దొబ్బేస్తుందో అని. అజయ్ విరాజ్ చెప్పిన అడ్రస్ కనుక్కొని విరాజ్కి మెసేజ్ చేయగానే నేరుగా కార్లో ఆ ఇంటికి వెళ్తాడు. బెల్ కొట్టేసరికి ఒక ఆవిడ తలుపు తీసి విరాజ్ని చూస్తూ బేబీ విరాజ్ వచ్చాడు అని అరుస్తుంది. లోపల నుండి పరిగెత్తుకుంటూ ఒక అమ్మాయి వచ్చి ఓ my God Viraj నువ్వు నా కోసం వచ్చావా, నేను చాలా లక్కీ అని సంబరపడిపోతూ ఉంటుంది. విరాజ్కి చిరాకుగా ఉన్నా కొంచెం ఓపిక తెచ్చుకొని మీతో కొంచెం మాట్లాడాలి, if you don't mind కొంచెం అని అనగానే ఆ అమ్మాయి వాళ్ళమ్మ సరే మీరు మాట్లాడుతూ ఉండండి అనుకొని లోపలికి వెళ్ళిపోతుంది. కూర్చోండి అని సోఫాలో కూర్చోబెట్టి చెప్పు విరాజ్ ఏం మాట్లాడాలి అంటుంది. పాకెట్లో ఉన్న లెటర్ తీసి ఇది మీరే పంపించారు కదా? అవును విరాజ్ నేనే రాసి పంపాను, నచ్చిందా నీకు? Thank you so much. అది కాదు, ఇది మీరే రాశారా లేక ఎక్కడైనా చూసి రాశారా? నేనే రాశాను విరాజ్, కాపీ నేనెందుకు చేస్తా అనేసరికి విరాజ్ పాకెట్లో ఇంకో లెటర్ తీసి చూపిస్తాడు. మరిది అనగానే ఆ అమ్మాయి ఆ లెటర్ కూడా చూసి రెండు ఒకేలా ఉన్నాయి కదా అని ఆలోచిస్తూ ఉంటుంది.
ప్లీజ్ నిజం చెప్పండి, నాకు చాలా ఇంపార్టెంట్ ఇది అని ఆ అమ్మాయి చేతులు పట్టుకుని అడుగుతాడు విరాజ్. విరాజ్ అంతలా ప్రాధేయపడి అడిగేసరికి సారీ విరాజ్, అబద్ధం చెప్పాను, ఇది నేను సొంతంగా రాయలేదు. మా ఫ్రెండ్ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో ఒక బుక్ చూస్తుంటే ఇది కనిపించింది. దాన్ని అడిగి ఆ పేజీ చింపుకొని వచ్చి మీకు రాసి పంపాను. ఏదో ఫీల్ ఉంది అని పంపేశా అంతే. మీ ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు ఎక్కడా? వాళ్ళు ఇప్పుడు ఊర్లో లేరు, వాళ్ళ రిలేటివ్స్ మ్యారేజ్ ఉంది అని పూణే వెళ్ళారు, ఇంకో 10 డేస్ అవుతుంది రావడానికి అంటుంది. తను వచ్చాక తప్పకుండా నాకు ఫోన్ చేయవా ప్లీజ్, చాలా ఇంపార్టెంట్ అది నాకు, తప్పకుండా అని ఫోన్ నెంబర్ ఇచ్చేసి ఆఫీస్కి వెళ్ళిపోతాడు. క్యాబిన్లోకి వెళ్ళి తల పట్టుకొని ఆలోచిస్తూ ఉంటే మాన్వి ఏదో ఫైల్ తీసుకొచ్చి సైన్ కావాలి అని అంటుంది. సైన్ పెట్టేసి స్ట్రాంగ్గా కాఫీ తీసుకురా అని చెప్తాడు. కాసేపటికి కాఫీ పట్టుకొని క్యాబిన్లోకి వెళ్ళి కాఫీ అనగానే విరాజ్ కాఫీ తీసుకుంటూ మేఘనాని చూసి నువ్వు తెచ్చావేంటి, మాన్వి ఏది అని అడుగుతాడు. ఏంటి విరాజ్, నేనిస్తే కాఫీ తీసుకోవా అని మేఘన అనగానే అలా అని కాదులే, ఇందులో ఏమైనా మందు కలిపి తెచ్చావేమో అని నన్ను వశం చేసుకోవడానికి అని నా భయం అనగానే మేఘన ఏదో కోపంలో అనబోతుంటే మాన్వి దూరం నుండి కోప్పడొద్దు అని సైగ చేసి చెప్తూ ఉంటుంది. నేనేం కలపలేదులే విరాజ్, మాన్వి కొంచెం బిజీగా ఉంది, నేను చూసేసరికి నువ్వు తల పట్టుకొని కూర్చున్నావు అందుకే తీసుకొని వచ్చా అంటుంది. సరేలే వెళ్ళు, నీకు ఇచ్చిన ప్రాజెక్టు ముందు కంప్లీట్ చేయనగానే మేఘన వెళ్ళిపోతూ ఉంటే కాఫీ చాలా బాగుంది thank you అని అంటాడు. మేఘన ఫస్ట్ టైం విరాజ్ thank you అని చెప్పగానే గాల్లో తేలిపోతూ మాన్వి ముందు వాలిపోతుంది. మేఘన మాన్విని తిప్పేస్తూ దేవుడా, ఫస్ట్ టైం విరాజ్ ఇంత కామ్గా కూల్గా మాట్లాడడం అండ్ అన్నిటికన్నా thank you కూడా చెప్పాడు. ఒక్క కాఫీకి రియాక్షన్ ఇలా ఉంటుంది అంటే ఎప్పుడూ కాఫీ ఇచ్చేదాన్ని అనగానే మాన్వి బుర్ర కొట్టుకుంటూ అది కాఫీ వల్ల కాదు విరాజ్ అలా అనగానే నువ్వు తిరిగి ఏమనకుండా నిర్దంగా మాట్లాడావు చూడు, అది ఇంపార్టెంట్. నువ్వు గొడవ పడి విరాజ్ గొడవ పడితే ఇంకా గొడవలు పెద్దవై మనస్పర్ధలు వస్తాయి, అందుకే ఎవరో ఒకరు తగ్గాలి. నీ పెళ్ళయ్యే వరకు నువ్వు ఇలానే ఉండాలి, అప్పుడే విరాజ్ నిన్ను పెళ్లి చేసుకుంటాడు అనగానే మేఘన సరేలే, కానీ ముందు నేను కాఫీ పెట్టడం నేర్చుకోవాలి, ఈ రోజు అంటే నువ్వు ఇచ్చావు, సడన్గా విరాజ్ కాఫీ అడిగితే బుక్ అయిపోతా అనగానే నీకు బుర్ర లేదు అని నాకు అర్థమైనది, వెళ్ళి పని చూసుకో అని బయటికి వెళ్ళిపోతుంది మాన్వి. ఈవినింగ్ ఆఫీస్ అయిపోగానే ఇంటికి వెళ్ళి ఆలోచిస్తూ ఉంటుంది, అసలు ఎందుకు అలా మారిపోయాడు లెటర్ పట్టుకొని అని. కీర్తి లోపలికి వస్తూ ఏంటి మేడం ఎప్పుడూ ఆలోచించుకునే కూర్చుంటావు, ఏంటి సంగతి? అదేం లేదు కానీ పన్నీర్ తెమ్మన్నాను తెచ్చావా? హా తెచ్చాను, రేపు మాకు ఆఫ్ ఇచ్చారు, నువ్వు కూడా లీవ్ పెట్టుకోవచ్చుగా మాన్వి, ఇద్దరం మూవీకి వెళ్దాం.
అంత లేదమ్మా, ఉన్నాడుగా రాక్షసుడు, రేపేదో వర్క్ ఉంది అన్నాడు అర్జెంటుగా, నాకు సెలవు దొరకదు, సండే వెళ్దాం కీర్తి ఏమనుకోకు అనగానే ఓకేలే పదా అని వంట చేయడానికి వెళ్ళిపోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ కూడా విరాజ్ నిన్నటిలానే మాన్విని జాగింగ్కి తీసుకువెళ్ళి 9కి ఆఫీస్ కాకుండా ఇంటికి వచ్చేయమని చెప్తాడు. మాన్వి తిట్టుకుంటూ సరే అని రెడీ అయ్యి కీర్తికి బాయ్ చెప్పి వెళ్ళిపోతుంది. విరాజ్ టిఫిన్ చేస్తూ ఉంటాడు ఇంట్లో. అప్పుడే ఎవరో వెనుక నుండి వచ్చి కళ్ళు మూస్తారు. చేయి తీయకపోతే విరిచేస్తారా ప్రణవ్? అన్నయ్య ఎలా కనిపెట్టేశావు? అయినా ఎప్పుడు చూసినా విరిచేస్తా కరిచేస్తా అంటావు కానీ ప్రేమగా మాట్లాడడం రాదా నీకు అనగానే, తమ్ముడు 3 ఏళ్ల తర్వాత హైదరాబాద్ వచ్చాడు అని కొంచెం కూడా ప్రేమ లేదు నీకు అని మూతి తిప్పుకుంటూ ఉంటాడు. చాలే ఆపు, నువ్వెన్నిసార్లు హైదరాబాద్ మాకు తెలియకుండా వచ్చావో నాకు తెలుసు, అమ్మకి చెప్పమంటావా నువ్వు నీ గర్ల్ ఫ్రెండ్స్ పబ్బుల సంగతి అని అమ్మ అని పిలుస్తాడు. ఏరా ఎందుకు పిలిచావు, దోశలు కావాలా అంటుంది సుశీల. చెప్పనా అని సైగ చేస్తూ ఉంటాడు విరాజ్. వద్దన్నయ్య అమ్మకి చెప్పొద్దు, ఎన్నిసార్లు రమ్మన్నా రాలేదు అని కోపంగా ఉంది, ఇప్పుడు కానీ వచ్చాను అని తెలిసింది అనుకో అంతే ఇక, ప్లీజ్ అనగానే ఏం లేదమ్మా నార్మల్గానే పిలిచా, ఈ కోతి ఎప్పుడు వచ్చింది? రాత్రి 2 గంటలకు వచ్చాడురా, ఫ్లైట్ లేట్ అయినది అని అంటూ అనుకుంటూ వెళ్ళిపోతుంది సుశీల. విరాజ్ అబ్బా అని నవ్వుతూ, నువ్వు ఆఫీస్కి ఎప్పటి నుండి వస్తావు? బాబోయ్ ఇప్పుడేగా వచ్చాను, అప్పుడే ఆఫీస్ ఏంటి, ప్లీజ్ అన్నయ్య ఇంకొన్ని రోజులు ఎంజాయ్ చేయనివ్వు అని ప్రణవ్ అనగానే, ఇంకెంత ఎంజాయ్ చేస్తావురా, ఎగ్జామ్స్ ఎప్పుడు అయిపోయాయి, అయినా ఇన్ని రోజులు అక్కడేగా ఉన్నావు, మళ్ళీ ఇంకా ఎంజాయ్ అంటావేంటి అని విరాజ్ అనగానే, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, ఒక 3 డేస్ నీకు టైం ఇస్తున్నా, ఈలోపు ఎంత ఎంజాయ్ చేస్తావో చేసే, ఇక నో మోర్ డిస్కషన్స్ అని అంటాడు. ప్రణవ్ ఏదో అనబోతుంటే ప్రణవ్ ఏడుపు ముఖం పెట్టుకొని, అందుకే అన్నయ్య నేను ఇక్కడికి రాను అని కూర్చున్నాను, అసలు ఎంజాయ్ కూడా చేయనివ్వరు, ఎప్పుడు బిజినెస్ బిజినెస్ ఇదేనా లైఫ్లో ఎంజాయ్మెంట్ ఉంటాయి, కొంచెం అర్థం చేసుకో అనగానే, అమ్మ ప్రణవ్ హైదరాబాద్ అని ఏదో అంటుంటే వస్తాలే ఆఫీస్కేగా వస్తా అని అంటాడు ప్రణవ్. విరాజ్ నవ్వుతూ that's my bro అని అంటుండగా పనమ్మాయి వచ్చి, విరాజ్ బాబు మీ పిఏ అంట బయట వెయిట్ చేస్తుంది బాబు ఆ అమ్మ అనగానే, వావ్ పిఏనా, అది కూడా అమ్మాయి, నువ్వు కూడా అప్డేట్ అవుతున్నావు అన్నయ్య, ఎవరా బ్యూటిఫుల్ లేడీ అని విరాజ్ పిలుస్తున్నా పట్టించుకోకుండా బయటకు వెళ్తాడు ప్రణవ్ చూడటానికి. మాన్వి బయట గార్డెన్లో నిలబడి, ఛ వీడి ఇంటికి నేను రావటమా, అసలు చిరాకు వస్తుంది, దీని బదులు నాకు వస్తున్న కోపానికి వీళ్ళందరినీ చంపేసి జైలుకి వెళ్ళిపోయినా బాగుండేది, కానీ నాకు కావాల్సింది విరాజ్ బాధపడటం, వాడిని చూసి ఇంట్లో వాళ్ళు బాధపడాలి, కానీ వాడి వీక్నెస్ ఏంటో తెలియడం లేదే, ఎట్టొచ్చి ఆ మేఘనాతో పెళ్ళి వీడికి ఇష్టం లేదు, అది జరిపించి వీడి కోసం ఈలోపు బాగా తెలుసుకొని ఇంకా బాధ పెట్టాలి వీడిని, అది చూసి ఇంట్లో వాళ్ళు కుల్లి కుల్లి చావాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ప్రణవ్ డోర్ దగ్గర నిలబడి చూస్తూ ఉంటాడు మాన్విని. పైనుండి కింది వరకు చూస్తూ ఏంటి ఇలా ఉంది, అన్నయ్య మరీ అమ్మమ్మను పెట్టుకుంటాడు అనుకోలేదు అని అనుకుంటూ ఉంటే విరాజ్ వెనుక నుండి వచ్చి నెత్తి మీద ఒక్కటి కొడతాడు. అన్నయ్య అసలు నీ పిఏ అంటే ఎలా ఉండాలి, ఆ అమ్మాయి మరీ అమ్మమ్మలా ఉంది, అసలు ఆ కళ్ళజోడు, ఆ ముఖం, తలకి ఆయిల్, ఆ డ్రెస్ కూడా లూజ్ లాంచీలా, ఇలాంటి అమ్మాయిని పిఏగా పెట్టుకున్నావేంటి అని అంటుంటే విరాజ్ మాన్విని గమనిస్తూ, నీకు అర్థం కాదులే, కానీ నువ్వు ఆ రోడ్ల మీద నీ అడ్డమైన బ్యాచ్తో తిరగకెక్కువ, ఇంతకీ ఎక్కడా వెధవలు, వాళ్ళకి కొంచెం పని ఉంది చూసుకొని వస్తారంట, నువ్వు వెళ్ళులే ఆ అమ్మమ్మతో అని లోపలికి వెళ్ళిపోతాడు ప్రణవ్. విరాజ్ కూడా మాన్వి దగ్గరికి వెళ్ళి గొంతు సవరిస్తూ వెళ్దామా అని అంటాడు. హా సరే అని ఇద్దరు కారెక్కి వెళ్ళిపోతారు. కీర్తి బోర్గా ఉంది అని టీవీ చూస్తూ ఉంటుంది. ఛీ, ఒక్క మంచి సినిమా ఇవ్వడం లేదు, అయినా బయటికి వెళ్దామంటే ఇంట్రెస్ట్ లేదు, ఏం చేద్దామని అలా ఇల్లు మొత్తం తిరుగుతూ ఉంటుంది. ఈలోపు ఎవరో కాలింగ్ బెల్ కొడతారు. ఎవరా అనుకొని వెళ్ళేసరికి కొరియర్ బాయ్ ఉంటాడు. మాన్వి గారంటే మీరేనా అంటాడు. తను నా ఫ్రెండ్, నాకు ఇచ్చేయండి అని సైన్ చేసి బాక్స్ తీసుకుంటుంది. అది పెడదామని మాన్వి రూమ్లోకి వెళ్తుంది. లోపల టేబుల్పై పెట్టి మళ్ళీ వెళ్ళిపోతుంటే టేబుల్పై డైరీ కనిపిస్తుంది. కీర్తి అది తీసుకొని ఏదో డైరీలా ఉంది, మాన్వికి డైరీ రాసే అలవాటు కూడా ఉందా అని ఓపెన్ చేద్దాం అనుకుంటుంది. కానీ మళ్ళీ బాగోదులే అలా పక్క వాళ్ళు డైరీ చదివితే అని ఆలోచిస్తూ, హా చెప్తామేంటి చదివాను అని, అయినా నాకు మేనర్స్ లేదు అని ఈ ఒక్క రోజు వదిలేసుకుంటాను అని పల్లికలిస్తూ డైరీ పట్టుకొని బాల్కనీలోకి వెళ్ళి చైర్లో వాలి కూర్చుంటుంది. ఓపెన్ చేయగానే మాన్విది చాలా అందమైన ఫోటో ఒకటి నవ్వుతూ కనిపిస్తుంది. అబ్బో మేడం నవ్వితే చాలా అందంగా ఉంది, ఇప్పుడు మాత్రం ఏదో మేకప్ నవ్వేసుకొని తిరుగుతూ ఉన్నట్టు అనిపిస్తుంది అని ఫోటో పక్కన పెట్టి డైరీ చదవడం స్టార్ట్ చేస్తుంది. ఏలూరు పత్తేబాద చిన్న శివాలయం వీధి శివాలయంలో కార్తీక సోమవారం అని ప్రత్యేకమైన పూజలు చేస్తూ ఉన్నారు. శివాలయంకి దగ్గరగా ఉన్న ఒక ఇంట్లో బారెడు పొద్దెక్కినా ఇంకా నిద్ర లేవలేదు చూడు పిల్ల, అసలు ఆడపిల్లకు ఉండాల్సిన లక్షణాలు ఒక్కటి కూడా లేదు. ఊరిలో అందరూ పొద్దున్నే లేచి చక్కగా గుడికి వెళ్తుంటే ఇది మాత్రం దుప్పటి కప్పుకొని మగరాయిలా పడుకుంది. ఏమైనా అంటే వెనకేసుకొని వస్తారు. అయినా పిచ్చి కానీ నా మాట వినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఇంట్లో అని గిన్నెలు ముంతలు గట్టి గట్టిగా సౌండ్ చేస్తూ ఉంటుంది కాంతం. అబ్బబ్బా ఏంటి కాంతం, ఎందుకు అలా సౌండ్ చేస్తున్నావు? అయినా నేను అభి వెళ్ళి వచ్చాంగా గుడికి, అది లేవకపోతే ఏమైంది? నీకు తెలుసుగా దాని గురించి, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్తుంది లేకపోతే లేదు, అయినా కూడా ఎందుకు అలా తిడతావు అని ఇంట్లోకి వస్తూ అంటారు రమణ గారు. కాంతం దేవుడి గుడికి వెళ్ళడానికి ఇంట్రెస్ట్ ఏంటండి? అసలు దానిని మీరు అలా వెనకేసుకురాబట్టే అది అలా తయారైంది. అయినా పెళ్ళిడికొచ్చిన పిల్ల ఇంకా అలా పడుకుంది. రేపు పెళ్లి చేస్తే అత్తవారింట్లో అవ్వా అని నవ్విపోతారు. అయినా దాన్ని అని వంటగది నుండి హాల్లోకి వస్తూ హాల్లో దృశ్యం చూస్తూ అలా ఉండిపోతుంది కాంతం. రమణ గారు నవ్వుతూ ఎలా ఉంది సర్ప్రైజ్, బాగుందా అని కదుపుతూ అడుగుతారు. కాంతం ఎదురుగా ఉన్న మాన్విని చూస్తూ ఉంటుంది. మాన్వి చీర కట్టుకొని చాలా అందంగా ముస్తాబై నవ్వుతూ చూస్తూ ఉంటుంది కాంతం గారిని. హుస్సేన్, నువ్వు ఇప్పటి వరకు మంచం మీదనే ఉన్నావుగా, ఎప్పుడు రెడీ అయిపోయావు, ఎప్పుడు ఎలా గుడికి వెళ్ళావు? అమ్మా నేను మంచం మీద లేనమ్మా, నీకు సర్ప్రైజ్ ఇవ్వాలని బెడ్పై పిల్లోస్ పెట్టేసి చెల్లి రూమ్లో రెడీ అయి వెనుక గుమ్మం నుండి వెళ్ళిపోయా. అవునా, అయితే ఈరోజు ఏ భూకంపం కానీ సునామీ కానీ వచ్చేస్తుందిలే అంటుంది. అభి, ఏ ఎందుకు? మీ అక్క అంత పొద్దున లేచి చీర కట్టుకొని మరీ గుడికి వెళ్ళిందిగా అందుకు. అసలు ఇంత మంచి పనులు చేస్తే ఎలా చెప్పు, ప్రకృతికి కోపం తెప్పించే పనులు చేస్తే అలానే అవుతుంది అనగానే మాన్వి, పో అమ్మా, పోనీలే నీకోసం కదా అని పొద్దున్నే లేచి చన్నీళ్ళ స్నానం చేసి చీర కట్టుకొని మరి గుడికి వెళ్తే ఇలా నేను వెక్కిరించేది, నేను హర్ట్ బుంగమూతి పెట్టుకున్నా అనగానే కాంతం నవ్వుతూ, చాలే ఏదో సరదాగా అన్నాను, అయినా నా తల్లి బంగారు బొమ్మలా ఉంది అని ముద్దు పెట్టుకుంటుంది నుదుటి మీద. అమ్మా మరి నేనెలా ఉన్నాను, నేను బాలేనా అని అభి చీర చూపిస్తూ అడుగుతుంది. నువ్వు కూడా బాగున్నావులేరా అని ముద్దు పెడుతుంది. రమణ గారు, ఐడియా ఇచ్చింది నేను, మరి నాకు లేదా అనేసరికి కాంతం గట్టిగా చేతి మీద గిల్లుతుంది. మాన్వి అభి నవ్వుతూ ఉంటారు. రమణ గారు ఏడుపు ముఖం పెట్టేసరికి, అమ్మా పాపం నాన్న చూడు ఎలా అయిపోయారు, నాన్నకి కూడా పెట్టమ్మా అని బ్రతిమలాడేసరికి కాంతం నవ్వుకొని నుదుటిపై ముద్దు పెడుతుంది. రమణ నవ్వుకొని ముగ్గురిని గుండెలకి హత్తుకుంటాడు. ఇప్పుడు మాన్వి ఫ్లాష్ బ్యాక్ చెప్తున్నా. సో తనెందుకు విరాజ్ అండ్ ఫ్యామిలీపై కోపంగా ఉందో, చరణ్ గురించి నేను ఆల్రెడీ చెప్పేసా ఎందుకు దూరంగా ఉన్నాడో.
అండ్ ఇది కాకుండా మీరు ఇంకేదైనా గెస్ట్ చేస్తే అది నాకు కామెంట్ చేయండి. అండ్ ఏం జరుగుతుంది, ఎలా ఉండబోతుంది అనేది ఇంకా మనం ముందు ముందు చూద్దాం. అండ్ స్టోరీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.